రేణు దేశాయ్ గారు ఈరోజు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఆమె పెట్టిన మీడియా సమావేశం తీవ్ర చర్చనీయాంశం అవుతుంది. ఎందుకు అంత దారుణంగా మాట్లాడారో నిజంగా అంతు చిక్కడం లేదు. అంత అసలు బాడీ లాంగ్వేజ్ అయినా, తన వాడిన పదాలు అయినా. అయితే వీధి కుక్కలు కరుస్తూ ఉండడం, జనాలు చిన్నపిల్లల్ని పీక తింటూ ఉండడం, దీని మీద సుప్రీంకోర్టు వరుసగా విచారణ చేస్తూ ఉంది కదా. సో ఏ వీధి కుక్క కరిచి ఇంకో ఈ ప్రాణాలు ఎవరికి పోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలు భారీగా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది అని చెప్పి చెబుతూ ఉన్నారు. ఈ వీధి కుక్కలను కంట్రోల్ చేయాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు కానీ చెబుతుంది, ఈ మేరకు తీర్పులు ఇస్తూ ఉన్నారు కదా. దీని మీద తీవ్రాతి తీవ్రంగా స్పందించిన రేణు దేశాయ్ గారు చివరికి సుప్రీంకోర్టునే ఆ కుక్కలు ఏమైనా జడ్జీలను కరిశాయేమనే విధంగా, ఆ కుక్కలు ఏమైనా జడ్జీలను ఏమైనా చేశాయేమో, వ్యక్తిగత ద్వేషం ఏమైనా ఉందేమో ఆ జడ్జీలకు కుక్కలంటే, ఇది ఒక తీర్ప జోక్ అయిపోయింది అని చెప్పి, అసలు న్యాయ వ్యవస్థ ఒక జోక్ అయిపోయింది, నేనే దానికి ప్రత్యక్ష సాక్ష్యము అన్నారు. ఈమె దానికి ప్రత్యక్ష సాక్ష్యం అన్నది ఏంటో నాకు అర్థం కాలే. నేనే దానికి ప్రత్యక్ష సాక్ష్యము, ఆ జడ్జీలకి ఏమైనా వ్యక్తిగత ద్వేషం ఉందేమో, ఆ కుక్కల జడ్జీలను ఏమన్నా చేశాయేమో, అవును నేను ఇలాగే మాట్లాడతా, నన్ను జైల్లో పెడతారా పెట్టండి, నేను ఇది ఇట్లాగే తెగేసి మాట్లాడతా, పెట్టండి జైల్లో, బుద్ధి ఉందా కొంచెమైనా, జ్ఞానం ఉందా కొంచెమైనా అని అంటూ ఉన్నారు. మయ్య అసలు ఈమెకు అంటే ఈ వీధి కుక్కల మీద చర్యలు తీసుకోవాలనుకున్న వాళ్ళకి అసలు పిచ్చేమన్నా పట్టిందా అంటున్నారు. ఈ మీడియా సమావేశం చూసిన తర్వాత, ఈమె మాట్లాడిన మాటలన్నీ చూసిన తర్వాత, ఆమె ఎవరినైతే బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, పిచ్చి పట్టిందా అని అన్నారో అవన్నీ కూడా ఈమెనే పాయింట్అవుట్ చేసే విధంగా కూడా కొన్ని మాటలు ఉన్నాయి. మగాళ్ళు రేపిస్టులట, మగాళ్ళు హంతకులట, అలాగని మగాళ్ళందరినీ చంపేద్దామా అంటుంది. మగాళ్ళు రేపిస్టులేంది, మగాళ్ళు హంతకులేంది, ఏం మాట్లాడుతున్నారు ఈవిడ? మళ్ళీ పైగా బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, నేను ఇట్లే మాట్లాడతా, నన్ను జైల్లో పెడితే పెట్టండి అంటూ ఉన్నారు. వీధి కుక్కల మీద చర్యలు తీసుకుంటారు. సుప్రీం న్యాయస్థానాలే మొత్తం జోక్ అయిపోయినాయి, వాళ్ళకి ఏమైనా కుక్కలు ఏమైనా చేశాయేమో, కుక్కల మీద వ్యక్తిగత ద్వేషం ఉంది, ఏంటి ఇంతగానం ఈ స్థాయిలో ఏంటి? కుక్కల మీద ప్రేమ ఉందో లేకుంటే మూగజీవాల మీద ప్రేమ ఉందా అంటే దాన్ని ఎక్స్ప్రెస్ చేసే వే వేరే ఉంటుందేమో. లేకపోతే ఈ కుక్కల బారిన పడకుండా పిల్లల్ని పిక్క తినకుండా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే అవి ఇవ్వాలేమో. లేకపోతే సుప్రీంకోర్టు ఇంకేమైనా ఈమె వాదన వినిపించకు, ఇంకేమైనా నేను ఇన్వాల్వ్ అవుతాను, నా వాదనలు వినిపిస్తానని చెప్పి ఈమె పిటిషన్ వేయొచ్చేమో. అవన్నీ ఇసిపెట్టేసి మగాళ్ళ రేపిస్టులు, మగాళ్ళ హంతకులు, వాళ్ళందరినీ ఏం చేయాలి, బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, సుప్రీంకోర్టు జడ్జీలకు మాత్రం ఏంటివి ఇవన్నీ, ఎంత తీవ్రంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో ఆవిడ అసలు ఏందో. అసలు ఆ మీడియా సమావేశంలో ఆమె బాడీ లాంగ్వేజ్ చూసినా కూడా ఏంటి అసలు ఎందుకు ఇలా మాట్లాడుతుంది అని చెప్పి అనిపించింది బాబోయ్ నిజంగానే.